లోతుగా నువ్వు నాటబడుతున్నావు, లోతుగా నిలబడుతున్నావు. ఎందుకు తెలుసా? చిరకాలం జీవించటానికి, నువ్వు చిరకాలం నిత్య జీవంలో క్రీస్తుతో పాటు ఉండటానికి. అది పెరిగిన తర్వాత దాని పండ్లు ఎంత కాస్ట్లీ పండ్లు, ఎంత విలువైనవిగా ఉంటాయి కదా. నీవు నేను కూడా ఇది అంత విలువైన వారు. అందుకనే ఆయన ప్రాణం పెట్టడానికి నీ గురించి నా గురించి భూమి మీదకి వచ్చాడు. ఖర్జూరపు చెట్టు నుంచి నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఆలస్యమైనా పర్వాలేదు. అదే చెట్టును చూడండి, అదే చెట్టు పెద్ద గాలులు వీచాను పడిపోతుందా? మునగ చెట్టును చూడండి, ఇప్పటికే విరిగిపోతుంది. ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా క్రైస్తవుడు విశ్వాసి మాత్రం కదలడు. అని కదిలించలేరు, అని కదిలించలేరు. ఎందుకంటే ఖర్జూరపు, అందుకే నీతిమంతులు ఖర్జూరపు చెట్టు వలె.